అలాంటి అనుభవాలు ఎన్నో. బాధల్లో ఉన్నోళ్ళు, వేదనలో ఉన్నోళ్ళు, హాస్పిటల్లో ఉన్నోళ్ళు, సమస్యల్లో ఉన్నోళ్ళు, కొట్లాడుకున్నోళ్ళు. ఒక్కోసారి భార్యాభర్తలకు పడిద్ది. బ్రదర్, ఒక పరిచర్య జరిగింది అంటే దానికి ఏ విధమైన ప్రయాసం ఉండి ఉండాలి? అరటిపండు తీసుకొచ్చి నోట్లో పెట్టినట్టుగా ఈజీగా చేశాడా? వాగ్దానం, పెద్ద వాగ్దానం ఇచ్చాడు, దాన్ని పొందుకోవటానికి తగినంత పెద్ద ప్రయాస కూడా ఏర్పరిచి పెట్టాడు. ఊరకుందా? నిద్రపోనిచ్చారా? ఒక్కోసారి రేకుడోరు, మా ఇంటికి అక్కడ శాంతినగర్లో రేకు రేకు డోరు గాలి తోలితేనే ఫళ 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 అంటది. రెండింటికి వస్తారు, పెటామని పోతారు దాన్ని. లోపల గదిలో ఉండి ఎగిరి పడలేవాళ్ళ. నేను వచ్చిన దాకా పోతున్నారు, బెయ్యి అన్నా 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 అని. బామ్మ ఏం జరిగింది? సత్తా పోతా బరి పరిగెత్తాడు. అప్పటికి నలుగురు పట్టుకుంటారా అని ఏ అంటూ ఉంటుంది. ఓరే నాయన, ఏమి దెయ్యమా, ఈ అర్ధరాత్రే దొరికిందా? కూటానికి పోయి వచ్చానే, ఇప్పుడే పండుకున్నా, రెండు అయ్యింది, నిద్ర పట్టా తూ అని. కాదండి అయ్యా తీసేపండి. అల్లాడుతున్నానా, ముళ్ళ చెట్లో కురుగుతుందన్నా. మరి ఆడిగురికి దయ్యం పట్టిన మనిషి ప్రశాంతంగా ఉంటుందా? పాండు బాబా తీసిపండి. తీసుకెళ్ళిన మందిరంలో కూర్చోబెట్టి ప్రార్థన చేసి ప్రార్థన చేసి ఆ దురాత్మ ఎల్లగొట్టి దాన్ని ఎల్లగొట్టి ఆ మనిషిని శాంతింపజేసి, ఇక ఆ మనిషి ప్రశాంతంగా ఉండి నార్మల్గా నవ్వుతా లైన్లోకి వచ్చిన దాకా ఆ మనిషితో మాట్లాడి వాళ్ళకి అప్పచెప్పేటప్పటికి అది నాలుగు కావచ్చు, ఐదు కావచ్చు, కోడి కొయ్యొచ్చు. కొన్ని ఒరిజినల్ దెయ్యాలు ఉంటాయి, కొన్ని పగ పగ దెయ్యాలు ఉంటాయి, పగ సాధింపు దెయ్యాలు పగ సాధింపు దెయ్యాలు ఉంటాయి. భర్త వీక్నెస్ని కనిపెట్టి ఆడుకునే వాళ్ళు ఉంటారు కొంతమంది. ఇప్పుడు దురాత్మ వెళ్ళిపోయింది, ప్రార్థన చేశాను వెళ్ళిపోయింది అంటే కొంచెం దూరం తీసుకెళ్ళి మళ్ళీ పరిగెత్తుతాడు, అన్నావు అన్నా అని. ఏంటంటే ఇట్ట చూసింది అంటాడు. ఓరే నాయనా, నువ్వేం మనిషి రా, ఇట్ట చూసింది అన్నా, కళ్ళని గుడ్లన్నీ బయటికి తీసి చూసి గుండె బయలు. లాభం లేదు కానీ ఇంటికి వెళ్ళవాకు, మందిరంలోనే ఉండండి. ఎందుకు నన్ను కూడా నిద్రపోని మళ్ళీ వస్తుంటాడు. ఇట్లాంటి ఎన్నో నిద్రలేని రాత్రులు ఎన్నో, ఆకలితో మాడిన దినాలు ఎన్నో.
ఇక్కడ ఇప్పుడు వాక్యం చెబితే మళ్ళీ ఇక్కడ కూటం అయిపోవని ఇంకో చోట చెప్పి, అక్కడ అయిపోవని ఇంకో చోట చెప్పి, మళ్ళీ జర్నీలు చేసుకుంటా. ప్రియులారా, సేవా పరిచర్య శాలే మనకి ఏం పని ఉందే? ఆదివారం ఒక కూటమను, బుధవారం ఒక కూటమను, శుక్రవారం ఒక కూటమను, ఇక మిగిలిన రోజులన్నీ జాలీగా తిరగటం. జుట్టు సగం ఊడింది ఆడ, దేవునికి స్తోత్రం, లేకపోతే డబల్ ఉండేది. ఒకనాటి ప్రసవ వేదనతో ఒక జనము కలుగునా అని ఆయనే రాయించాడు. ఒక సమూహాన్ని కనటం అంటూ జరిగింది అంటే దానికి ఎంత ప్రసవ వేదన అయి ఉంటుంది. ఇది మీకు అర్థం కావాలని చెప్తున్నాను. దేవుడు ఏ వాగ్దానమైన మనకిచ్చిన కుప్పల తెప్పల వాగ్దానాలన్నీ ఇచ్చాడు. వాటిని స్వతంత్రించుకోవటానికి తగిన ప్రయాస మనకి ఏర్పాటు చేశాడు. దీన్ని మర్చిపోవద్దు అని చెప్తున్నాను నేను.